నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని తైమా మరియు సులైబియా ప్రాంతాలలో కువైట్లోని మున్సిపాలిటీ శాఖ మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ ప్రాంతాలలో ప్రభుత్వ యాజమాన్యంలోని స్థలాలలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను తొలగించినట్లు అధికారులు తెలియజేశారు. ఈ స్థలాలలో లైసెన్సు లేని వాణిజ్య కార్యకలాపాల కోసం అనేక మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. తైమా మరియు ఆల్ సులైబియా ప్రాంతాలలో మున్సిపాలిటీ అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. అంటే చాలామంది మనం చూసుకుంటే ప్రభుత్వ స్థలంలో అయితే అక్రమంగా మనం చూసుకుంటే శబరాలు అంటారు కదా, రేకుల షెడ్లు అయితే నిర్మించడం జరిగింది. అందులో కార్లు పార్కింగ్ పెట్టుకుంటూ ఉన్నారు. వాటిని తొలగించి అక్కడ జేసీబీలను తీసుకొచ్చి వాటిని తొలగించడం జరిగింది. అలాగే ఈ ప్రాంతాలలో అనేక మంది ప్రవాసులు, వీధి వ్యాపారులు లైసెన్సు లేకుండా అక్కడ షాపులు, బకాలాలు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పేసి అటువంటి వాటిని మూసివేసి స్వాధీనం చేసుకొని అక్కడ అనేక మంది ప్రవాసులను కూడా అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే కొన్ని శబరాలు ఏవైతే ఉన్నాయో రేకుల షెడ్లకు సెప్టెంబర్ 15వ తేదీ వరకు టైం ఇచ్చాము. అంతలోపల మీరు తొలగించాలి, తొలగించకపోతే కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా విస్తృతమైన తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. ప్రభుత్వ స్థలంలో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపడితే వాటిని వెంటనే మేము పడగొడతామని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.